Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ అయిన స్వీట్ రెసిపీ అండి. కప్పు గోధుమ పిండితో పదిహేను నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, లేదు అంటే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఏదైనా స్వీట్ తినాలి అని అడిగినప్పుడు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అరకప్పు సూజీ రవ్వ తీసుకుంటున్నానండి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. అరకప్పు సూజీ రవ్వకి ఒక కప్పు అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు పంచదార ఇష్టం లేదు అనుకుంటే పంచదార ప్లేస్లో బెల్లం పౌడర్ని వేసుకోవచ్చండి. ఇప్పుడు గోధుమ పిండి, పంచదార ఇంకా రవ్వ కలిసేలాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్తో ఒక కప్ అయితే పాలు తీసుకుంటున్నానండి. ఇవి కాచి చల్లార్చిన పాలు మాత్రమే యూజ్ చేయాలి. పచ్చి పాలు యూజ్ చేస్తే మనకి స్వీట్ అనేది స్మెల్ వస్తుందండి. కాబట్టి కాచి చల్లార్చిన పాలను అయితే యూజ్ చేయాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా స్టవ్ వెలిగించి మనం తాలింపు వేసుకుంటాం కదా, ఆ పాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సోంపు వేసుకుంటున్నానండి. ఈ సోంపు అనేది ఈ స్వీట్కి మరింత టేస్ట్ని అయితే ఇస్తుంది. ఈ సోంపుని మంచిగా ఫ్రై చేసుకొని ఇలా దంచుకునేది ఉంటుంది కదా, దాంట్లో సోంపుని వేసుకొని మెత్తటి పౌడర్ లాగా అయితే దీన్ని చేసుకోవాలండి. కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి మిక్సీలో పట్టదని నేను ఇలా చేస్తున్నాను. ఇది మెత్తగా పౌడర్ అయితే చేసేసాను కదండి, దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందాక మనం నానబెట్టి పక్కన పెట్టిన రవ్వ గోధుమ పిండి మిశ్రమము కొంచెం గట్టిగా అయ్యింది చూడండి. దీంట్లోకి ఇంకొక హాఫ్ కప్ అయితే పాలను వేసుకుంటున్నాను. మనకి కన్సిస్టెన్సీ రావటం కోసం ఇంకొక హాఫ్ కప్ అయితే పాలు వేసుకుంటున్నాను. అరకప్పు రవ్వ ఇంకా ఒక కప్పు గోధుమ పిండికి ఒకటిన్నర కప్పు పాలు అయితే కరెక్ట్ మెజర్మెంట్ సరిపోతుందండి. ఇప్పుడు పాలు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని వీటన్నింటినీ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని మనం మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. మనకి రవ్వ అనేది అక్కడక్కడ ఉండల్లా ఉంటుంది, అందుకోసం ఖచ్చితంగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ నేను మెత్తగా మిక్సీ పట్టి తీసుకొచ్చాను చూడండి. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఏదైతే గిన్నెలోకి మిక్స్ చేసుకున్నామో అదే గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. మనకి కన్సిస్టెన్సీ చూడండి పర్ఫెక్ట్గా ఉంది. ఓన్లీ పాలతోనే దీన్ని మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా దంచి పక్కన పెట్టుకున్న సోంపు పొడి ఉంది కదా, దాన్ని అయితే వేసుకోవాలండి.
ఈ సోంపు పౌడర్ని అయితే ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ అలానే చక్కగా డైజెస్ట్ అవుతుందండి. ఇప్పుడు పిండి పర్ఫెక్ట్గా ఉంది కదా, దాన్ని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నానండి. పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు పంచదార, హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నానండి. పంచదార మొత్తం కరిగే వరకు కరిగించుకుంటున్నాను. ఇక్కడ పంచదార కూడా మీకు ఇష్టం లేకపోతే సేమ్ క్వాంటిటీలో బెల్లం పౌడర్ని యూజ్ చేయొచ్చండి. పంచదార మొత్తం కరిగిన తర్వాత ఒక కొంచెం యాలకుల పొడి అయితే వేసుకున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. వేసుకొని ఒక రెండు నిమిషాలు దీన్ని మరిగిస్తే మనకి లైట్గా తీగపాకం అనేది రావాలండి. చేతికి జిగురు తగులుతూ తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పంచదార దగ్గరకు అవ్వకుండా కొంచెం నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో నుంచి స్పూన్ తీసేసి ఒక గుంట గరిటె అయితే పెట్టుకుంటున్నాను. గుంట గరిటెతో పిండి మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకున్నానండి. మనం దీన్ని ప్యాన్లో వేసుకునేటప్పుడు గరిటెని వేళ్ళతో ఇలా క్లీన్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే ఆయిల్లో చుక్క చుక్క పడిపోయి ఆయిల్ మొత్తం పాడైపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం ఇలా గరిటలో గరిటెని ఒకసారి అడుగు నుంచి పై వరకు కలుపుకొని ఇలా ఆయిల్లోకి అయితే డ్రాప్ చేసుకోవాలండి. ఫస్ట్ ఒకటైతే వేసేసుకున్నాను నేను. వేసుకొని దానిపైకి ఆయిల్ అయితే ఇలా వేసుకోవడం వల్ల మంచిగా పొంగుతూ వస్తుందండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొక ఆపాన్ని అయితే వేసేసుకుంటున్నాను నేను. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఒకటి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒకటి తీసుకొని మళ్ళీ ఇంకొకటి, ఇదే ప్రాసెస్లో నేను ఇక్కడ మొత్తం అన్నిటిని కూడా వేసుకున్నానండి. ఫస్ట్ వేసుకున్న రెండు మూడు అయితే షేప్ కొంచెం అటు ఇటుగా వస్తాయండి. అలాగ రెండు మూడు వేసిన తర్వాత మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, నేను మొత్తం అన్నీ వేసేసుకున్నాను, ఎంత మంచి షేప్ అయితే వచ్చాయో. ఇప్పుడు మనం ముందుగా పంచదార పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కొంచెం వేడిగా ఉండాలి. స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసి తెచ్చుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి ఆపాలనైతే ఒక్కొక్కటిగా వేసుకొని ఈ షుగర్ సిరప్ పైకి ఈ షుగర్ సిరప్ని ఈ గోధుమ పిండి ఆపం పైకి వేసుకోవాలండి. వేసుకొని దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవటమే. మీరు షుగర్ సిరప్లో ఎక్కువసేపు ఉంచినట్టయితే అది మెత్తగా అయిపోతుందండి. మనం ఇలా ఒకసారి డిప్ చేసి తీయటం వల్ల పైన తీయగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. లోపల చప్పగా చప్పగా ఉంటుందనే డౌట్ రావచ్చండి. మనం పిండి కలిపేటప్పుడు ఇందాక పంచదార వేసుకున్నాం కదా, రెండు టే రెండు మూడు టేబుల్ స్పూన్లు. మనకి లోపల కూడా కొంచెం స్వీట్నెస్ అనేది తక్కువగా ఉంటుంది. అంతేగాని స్వీట్నెస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. పైన క్రిస్పీగా తీయ తీయగా చాలా బాగుంటాయి. ఈ రెసిపీని అయితే మీరందరూ ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి.